ఈ శక్తి టీమ్స్ ఇనాగ్రేషన్కి వచ్చిన మీ అందరికీ good morning International Women's Day రోజున March eighth International Women's Day సెలబ్రేషన్స్లో భాగంగా Honourable CM sir and respected DGP sir Shakti app launch చేసి ఆ తర్వాత ఈ శక్తి టీమ్స్ ఫార్మేషన్ గురించి గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది Two thousand twenty five year International Women's Day సెలబ్రేషన్స్లో భాగంగా Honourable CM sir and respected DGP sir శక్తి యాప్ని లాంచ్ చేయడం జరిగింది ఆ యాప్తో పాటుగా ప్రతి డిస్ట్రిక్ట్లోనూ సబ్ డివిజన్కి ఒకటి అట్లానే హెడ్ క్వార్టర్లో రెండు శక్తి టీమ్స్ ఫామ్ చేయమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఆ ఇన్స్ట్రక్షన్స్కి అనుగుణంగా కాకినాడ డిస్ట్రిక్ట్లో రెండు సబ్ డివిజన్స్లోనూ రెండు శక్తి టీమ్స్ అట్లానే హెడ్ క్వార్టర్లో రెండు శక్తి టీమ్స్ మొత్తం నాలుగు శక్తి టీమ్స్ ఫామ్ చేశాము ఆ శక్తి టీమ్స్ అన్నీ కూడా ఉమెన్ ఎస్ఐ హెడెడ్ అయి ఉంటాయి. Women S I will lead these Shakti teams. వీళ్ళకి మ్యాండేట్ కూడా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది, వాళ్ళ డ్యూటీస్ ఏంటి అనేది. ఎక్కడైతే ఈవ్ టీజింగ్ కానీ హెరాస్మెంట్ టువర్డ్స్ ఉమెన్ కానీ ఉంటుందో ఆ ప్లేసెస్లో వెళ్ళి పెట్రోలింగ్ చేయటము, అట్లనే ఎక్కడైతే ఉమెన్ మీద అట్రాసిటీస్ are crime జరిగే హాట్స్పాట్స్ ఉన్నాయో ఆ ఏరియాస్ అంతా సర్వేలెన్స్ పెట్టుకోవటము, అట్లనే స్కూల్స్ are colleges వదిలిపెట్టే టైంలో ఎక్కడైతే ఈవ్ టీసింగ్కి ఎక్కువ అవకాశం ఉంటుందో అట్లాంటి చోట్ల తిరుగుతూ ఉండి అవన్నీ ప్రివెంట్ చేయటము, ఇట్లాంటి యాక్టివిటీస్ అన్నీ చేయటంతో పాటుగా వాళ్ళు అవేర్నెస్ కూడా కల్పించాలి ఉమెన్కి. వాళ్ళకి ఏమైతే లాస్లో ప్రొటెక్షన్స్ ఉన్నాయి, అట్లనే ఏదైనా ప్రమాదం జరిగితే ఎట్లా వెంటనే శక్తి యాప్ని యూజ్ చేయాలి, ఇట్లాంటి అవేర్నెస్ కూడా కల్పించడం గురించి వాళ్ళకి డ్యూటీ ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా వాళ్ళు ఎక్కడైతే ఇన్సిడెంట్స్ జరుగుతాయో ఆ ఇన్సిడెంట్స్ అన్నింటిలోనూ అడిషనల్ సపోర్ట్ కావాలంటే లోకల్ పోలీస్ని అడిగితే we will give them extra beats in those areas. అట్లానే డ్రోన్ సర్వేలెన్స్ కావాలంటే డ్రోన్ కూడా పంపించడం జరుగుతుంది. ఎక్కడైనా సీరియస్ ఇష్యూ ఉంటే కనుక వాళ్ళు అబ్జర్వేషన్ చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్లో రికార్డ్ చేసి ఇమీడియట్గా ఎస్హెచ్ఓని కనుక కాంటాక్ట్ చేస్తే we will give them support from the police station also. ఈ రోజు నుంచి ఈ శక్తి టీమ్స్ యాక్టివ్గా పర్ఫామ్ చేసి వాళ్ళు క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ని తగ్గించాలి, అట్లనే safety and security of women and చిల్డ్రన్ని పెంచాలని ఆశిస్తున్నాం.
Sir, night time.